ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభువు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం డిసెంబర్ 14 గురువారం. నేటి మన ధ్యాన లేఖనం కీర్తనల గ్రంథం 5వ కీర్తన 5వ వచనం. పాపము చేయువారందరూ నీకు అసహ్యులు. వ్యాఖ్యానాంశం: దేవుడు పాపులను అసహించుకుంటాడా? వ్యాఖ్యానాంశం: దేవుడు పాపులను అసహించుకుంటాడా? వ్యాఖ్యానం: ఇటీవలి కాలంలో నేటి మన ధ్యాన వచనం లాంటి మాటల్ని ఆధారం చేసుకుని దేవుడు పాపులను అసహించుకుంటాడు అనే ఆలోచనల్ని పుట్టిస్తున్నారు. ఇట్టి తలంపులు పాత నిబంధన కొత్త నిబంధనల మధ్య ఉన్న స్వభావ సిద్ధమైన వ్యత్యాసాలను అపార్థం చేసుకోవటం వల్ల వచ్చినవే. పాత నిబంధన ఒక వ్యక్తి యొక్క క్రియలను, అతని అపరాధాన్ని గురించి మాట్లాడుతుంది కానీ అతని స్వభావం, అతని స్థితిని గురించి కాదు. పాత నిబంధన పాప స్వభావ ఫలాలైన పాపకార్యాల గురించి మాట్లాడుతుంది కానీ పాప స్వభావం అనే వేరును గురించి కాదు. లేవీయకాండం 4, 5 అధ్యాయాలను చదివి కొందరు అపరాధ పరిహారార్థ బలి పాపక్రియల కోసం అర్పించబడుతుందని, పాప పరిహారార్థ బలి పాప స్వభావం కోసం అర్పించబడుతుందని బోధించే ప్రయత్నం చేస్తారు. ఇట్టి సిద్ధాంతాలు సరైనవి కావని రుజువు చేయటానికి లేవీయకాండం 4వ అధ్యాయం జాగ్రత్తగా చదివితే సరిపోతుంది. ఈ అధ్యాయంలో చేయకూడని వాటి గురించి వివరించబడుతుంది. అనగా క్రియల గురించి మాట్లాడుతుంది, ఇంకా అపరాధం గురించి, క్షమాపణ గురించి మాట్లాడుతుంది. దీనికి విరుద్ధంగా క్రొత్త నిబంధన పాప స్వభావం అనే సమస్య గురించి స్పష్టంగా బోధిస్తుంది. ఎట్లనగా, ధర్మశాస్త్రము దేనిని చేయజాలకపోయెనో దానిని దేవుడు చేసెను. పాప పరిహారము నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. రోమపత్రిక 8వ అధ్యాయం 2, 3 వచనాలు చదవండి. క్రీస్తు మరణంలో పాప స్వభావానికి శిక్ష విధించబడింది, అది క్షమించబడలేదు. వాస్తవికతను చేరుకోవడానికి క్రొత్త నిబంధన బోధన అవసరం. ఎట్లనగా, మనం పాపాలు చేయటం వల్ల పాపులం కాదు, మనం పాపులం కాబట్టి పాపాలు చేస్తున్నాం. దేవుడు పాపులను ప్రేమిస్తున్నాడు. మార్కు సువార్త 10:21, గలతీ పత్రిక 2:20, రోమాపత్రిక 5:8 చదవండి.
మన ప్రభు అయిన యేసు దేవుడయుండి ఆయన మాటలను తిరస్కరించిన పాపిని కూడా ప్రేమించాడు. నేను ఇంకనూ పాపినై ఉన్నప్పుడే ఆయన నన్ను ప్రేమించి నా కోసం తనను తాను అర్పించుకున్నాడు. శిశువులు కొంతమంది ప్రసవ సమయంలోనూ కొంతమంది ఇంకా ముందే మరణిస్తారు. అది ఎంతో విచారకరం. అయితే శిశువులైన వారు కూడా పాపులే. అయినా లేఖనాలు సాధారణంగా చెప్పేదాన్ని బట్టి మనకు రుజువయ్యేది ఏంటంటే, దేవుడు వారిని ప్రేమిస్తున్నాడు గనుక భవిష్యత్తులో వారు ఆశీర్వాదకరమైన గమ్యానికే చేరుకుంటారు. దేవుడు పాపాలను ద్వేషిస్తాడు, పాపులను కాదు. మనుషులు చేసే పాపపు క్రియలు మరియు వాటిలోనే కొనసాగేవారు దేవుని ఉగ్రతకు పాత్రులు. ఒక వ్యక్తి యొక్క క్రియలను దేవుడు అసహించుకొని తీర్పుకు గురి చేస్తాడు కానీ అతని స్వభావాన్ని కాదు. ఈ తీర్పు నుండి మనలను విడిపించడానికి క్రీస్తు ప్రభువు యొక్క బలియాగం ఒక్కటే మనకు పరిహారం. సహోదరుడు గ్రెగ్ క్వెయిల్. శుభములతో వందనాలు.